నమస్తే, నేను doctor Kapila, Sneha homeopathy senior consultant. ఈ ఎపిసోడ్లో Cervical Spondylosis గురించి చెప్పుకుందాము. Cervical Spondylosis అంటే మెడ నొప్పి. నెక్లో ఉండే సర్వైకల్ స్పైన్స్ మధ్యలో సాఫ్ట్ టిష్యూ స్వెల్లింగ్ ఏర్పడినట్లయితే మెడ నొప్పి రావడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణాలు పాస్చరల్ చేంజెస్, పిల్లో సరైనది వాడకపోవడం వల్ల, మరియు మన కంటిన్యూస్ అలైన్మెంట్ ఒకటే పొజిషన్లో ఉండడం వల్ల, ప్రజెంట్ జెన్జీ జనరేషన్లో ల్యాప్టాప్, ఫోన్, మొబైల్స్ ఎక్కువ యూజేజ్ వల్ల, కంటిన్యూస్ స్క్రీనింగ్ వల్ల, ఎల్డర్లీ పీపుల్లో ఆస్టియోఆర్థరైటిక్ చేంజెస్ వల్ల వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దీనికి లక్షణాలు నె మొదటిగా నెక్ స్టిఫ్నెస్ ఏర్పడుతుంది. తర్వాత మూమెంట్ అనేది ప్రాబ్లమాటిక్ ఉంటుంది, మెడ తిప్పడానికి ఇబ్బంది పడతారు. తర్వాత భుజం నొప్పి రావడము, లేదా ఫింగర్ పెయిన్స్ రావడము, లేదా ఒక పక్కన చెయ్యి లాగడము, లేదా రెండు పక్కల చెయ్యి లాగడం, మరియు కార్డ్ కంప్రెషన్ జరుగుతుంది. అలాంటప్పుడు తిమ్మిర్లు వస్తాయి చేతు వేళ్ళల్లో లేదా హ్యాండ్లో తిమ్మిర్లు అనేది ఏర్పడుతుంది. కండల కండరాల బలహీనత ఏర్పడుతుంది, అంటే వీక్నెస్. మరియు చివరిగా స్పర్శ అనేది ఉండకపోవడం, గ్రిప్ అనేది పటుత్వం అనేది ఉండకపోవడం ఉంటుంది. దీనికి దీన్ని మనము ఎక్స్రే సర్వైకల్ స్పా స్పైన్ ద్వారా మరియు సిటీ ద్వారా నిర్ధారించవచ్చు. సర్వైకల్ స్పాండిలోసిస్కి పాటించాల్సిన సూచనలు, మనము నెక్ స్టిఫ్నెస్ వచ్చినప్పుడు ఐస్ ఐస్ ప్యాక్ కంప్రెషన్ అంటే కోల్డ్ కంప్రెషన్, ఐస్ క్యూబ్స్ తీసుకొని టవల్లో రోల్ చేసుకొని కాపడం కాపడం లాంటివి చేయాలి. హాట్ కంప్రెషన్ కూడా కొంతమందిలో బాగా పనిచేస్తుంది. కాలర్ బ్యాండ్ అంటే కాలర్ సపోర్ట్ వాడడము, సడన్గా మా జర్క్స్ రాకుండా డ్రైవింగ్ అప్పుడు కాలర్ సపోర్ట్ తీసుకొని, ఇంట్లో కుకింగ్ చేస్తున్నప్పుడు సడన్ మూమెంట్స్కి సపోర్టివ్గా కాలర్ బ్యాండ్ యూజ్ చేయడము. మనం కూర్చునే పొజిషన్ కరెక్ట్ అలైన్మెంట్లో కూర్చోవాలి. ల్యాప్టాప్ మనకి స్టే కంటికి స్ట్రైట్ ఉండే లెవెల్లో యూజ్ చేయడము. ఆహార నియమాల్లో పాలు, గుడ్లు, ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడము, ప్రోటీన్ డైట్ ఎక్కువ చేయడము, మరియు పులుపు దుంపలు, వంకాయ, టొమాటో లాంటి పదార్థాలు తక్కువ తీసుకుంటూ, ట్రీట్మెంట్ పరంగా చూసుకున్నట్లయితే Calcarea phos cold air effect, cold air వల్ల వచ్చే ఆర్థరైటిస్కి చాలా బాగా పనిచేస్తుంది. బ్రయోనియా మూమెంట్ ఉన్నప్పుడు నొప్పి రావడము, రెస్ట్లో ఉన్నప్పుడు నొప్పి తగ్గడము లాంటి ఇండికేషన్. లాకాంతిస్ నెక్ స్టిఫ్నెస్కి చాలా బాగా పనిచేస్తుంది. మరియు యాసిడ్ ఫాస్ అనేది చాలా మంచి రెమెడీ సర్వైకల్ స్పాండిలోసిస్కి. దీర్ఘకాలికంగా సమస్య ఉన్నట్లయితే మనము కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ద్వారా నిర్ధారించవచ్చు. ధన్యవాదాలు.